హలో గైస్, ఈరోజు మనం మాట్లాడుకుందాము గండికోటలో జరిగిన అఘాయిత్యం ఏదైతే ఉందో, ఇంటర్ అమ్మాయిని వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అమ్మ, ఆ అమ్మాయి వాళ్ళ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆమెను దారుణంగా హతమార్చారు. దీని గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాము. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు ఆ అమ్మాయిని ఆ విధంగా హతమార్చడం కరెక్టా? ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కు ఏదైతే ఇష్టం లేదో, వాళ్ళకు ప్రెస్టేజ్ ప్రాబ్లం ఉంది, పరువు ప్రతిష్ట దానం ధర్మం ఏదైతే వాళ్ళు ఫీల్ అవుతున్నారో, వాళ్ళు అంత ఫీల్ అయిన తర్వాత ఆ అమ్మాయి ఆ విధంగా చేయడం కరెక్టా? మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఒకవేళ ఆ అమ్మాయి తెలిసో తెలియకనో ఏదో చేసింది, అది చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇంత దారుణంగా వాళ్ళ అన్న వాళ్ళతో కలిసి ఆ అమ్మాయిని హతమార్చడం, ఆ అమ్మాయి మేజర్ కాదు మైనర్, ఇంటర్ చదువుతుంది, అలాంటి అమ్మాయిని హతమార్చడం ఇది కరెక్టా? అసలుకు వాళ్ళ పేరెంట్స్కు తెలివి ఉందా తెలివి లేదా? వాళ్ళ మైండ్ ఏమన్నా బూడుకపోయిందా పరువు ప్రతిష్ట విషయంలో? మీకేమనిపిస్తుంది? కామెంట్లో మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నేనేమనుకుంటున్నానంటే వాళ్ళ అమ్మాయి చేసిన తప్పు ఏదైతే ఉందో, ప్రేమించడం తప్పు కాదు, ఈ కాలంలో ప్రతి ఒక్కరు ప్రేమిస్తున్నారు, ఈ కాలంలో ప్రేమ అనేది తప్పు కానే కాదు. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేకపోతే వాళ్ళ అమ్మాయిని కూర్చొని చెప్పేయడము, లేకుంటే ఆ అమ్మాయిని వేరే ఊరికి పంపించడము, లేకుంటే ఆ అమ్మాయిని ఇంట్లోనే పెట్టడము, చదివేయకపోవడము, ఏదో ఒకటి చేయడము, లేకుంటే అమ్మాయికి ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేయడము చేయాల్సింది. ఇంత దారుణం అసలుకు దీని వెనకాల ఏం జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. గండికోటలో వీళ్ళు ఈ అమ్మాయి, ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరినైతే లవ్ చేసిందో అబ్బాయి లోకేష్ ఉన్నాడు కదా, వాళ్ళు పక్కపక్కనే ఉండేవాళ్ళు. లవ్ ఏర్పడింది. లవ్ ఏర్పడిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసింది, పెద్దగా అయింది. ఎందుకంటే ఆ అబ్బాయి క్యాస్టు ఈ అమ్మాయి క్యాస్టు ఒకటి కాదు, వాళ్ళకు ఇష్టం లేదు, ఇద్దరు పేద కుటుంబీకులే, కానీ పరువు మాత్రం కావాలి మనకు. పేదల మన కాడ పైసా నయ్యే బట్ పరువు హై, అది ఉంది వాళ్ళ దగ్గర. అది ఉన్నందుకు వాళ్ళు ఏం చేసినారంటే దాన్ని ఒప్పుకోలేదు. వాళ్ళు ఏదో చిన్న చిన్నగా గూడు కుటాన్ని నడిపిస్తున్నారు ఆ అమ్మాయి అండ్ ఆ అబ్బాయి. తర్వాత ఆ అబ్బాయి వాళ్ళు కొంచెం ట్రాన్స్ఫర్ కావడం జరిగింది పక్క ఊరికి, అండ్ అదే కొట్లాటలు ఎక్కువైతున్నట్టుంది, వేరే ఊరికి మారిపోయినారు. ఈ అమ్మాయి వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నారు. ఆ అమ్మాయి వాళ్ళు అక్కడే ఉన్నా కూడా ఆ అమ్మాయి ఆ అబ్బాయితో రిలేషన్ మాత్రం మానుకోలేదు. ఆ అమ్మాయి ఇంటర్ కాలేజ్ చదువుతుంది, బాలికల కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లో చదువుతుంది. అది చదువుతుంది. ఆమె ఫ్రెండ్కు ముందే చెప్పింది, అంటే నేను రేపు గండికోట పోతున్నాను నా బాయ్ ఫ్రెండ్తో, నేను రాను, నువ్వు ఎవరన్నా నన్ను అడిగితే కాలేజీకి వచ్చినావని మా ఇంట్లో వాళ్ళు వచ్చినానని చెప్పేసి, నేను సాయంత్రం కరెక్ట్ అయిపోయే టయానికి మంచిగా ప్లాన్ చేసుకొని నేను వెళ్ళిపోతానని పొద్దున పోయేటప్పుడు లంచ్ బాక్స్ కూడా కట్టుకొని పోయింది. దాని తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళమ్మ వాళ్ళకు ప్రిన్సిపల్ కాల్ చేసినారు. ఇదంతా అంట, ఇది జరిగిందంట, ఓకే ఎగ్జాక్ట్లీ. వాళ్ళమ్మ వాళ్ళకు ప్రిన్సిపల్ కాల్ చేసినారు. ఆ అమ్మాయి మీ అమ్మాయి కాలేజ్కి రాలేదమ్మా అని చెప్పారు. అదేంది మా అమ్మాయి బస్సు తీసుకుంది, క్యారియర్ డబ్బా తీసుకుంది, కాలేజ్ పోయింది కదా, ఎక్కడ పోయింది? తర్వాత ఆ అబ్బాయి మీద డౌట్ వచ్చింది. ఈ అమ్మాయి వాళ్ళ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు నుంచే ఆ అబ్బాయి వాళ్ళతో కొట్లాడుతున్నారు కదా, కొట్లాడినారు. అదేవిధంగా కొట్లాడడం, కాకుండా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మామ వాళ్ళకి ఎవరికో కాల్ చేసినారు. ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసినారు. చెప్తే ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వీళ్ళ అన్నలు కాల్ చేసినారో, ఏమరా నువ్వు మళ్ళీ అమ్మాయితో తిరగాకంటే తిరుగుతున్నావు, వాళ్ళ అన్నోళ్ళు చాలా కోపంగా ఉన్నారు, కనపడితే కొడతారో తిడతారో, నా మాటిని పోరా అని చెప్పడం, ఆ పిల్లోడు ఆ అమ్మాయిని గండికోటకు తీసుకుపోవడం, గండికోటకు తీసుకుపోయిన తర్వాత భయపడ్డం, తీసుకుపోయినాడు మళ్ళీ ధైర్యంగా, ఈ ఫోన్ వచ్చానే భయపడ్డం, వీళ్ళు నన్నాడే వేసేస్తారు అనుకున్నాడో మళ్ళీ ఏమో కానీ భయపడ్డాం. ఆ అమ్మాయిని ఆన్నే ఆ రంగనాథ టెంపుల్ అని టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ కాడ ఆ అమ్మాయిని వదిలిపెట్టడం, ఈ అబ్బాయి పోవడం జరిగింది. ఈ అబ్బాయి 10:45కు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి 12 గంటల 30 నిమిషాల మధ్యలో ఆ అమ్మాయి చనిపోయిందని పోస్ట్ మార్టం ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్లో తెలవడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా మనం మాట్లాడుకుందాం. అదే రోజు ఆ అమ్మాయి నిజంగా చాలా, అసలుకు నేను అనుకోలేదు, ఒక చెల్లిని సొంత అన్నలు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నిజంగా నా జీవితంలో ఇటువంటి స్టోరీ నేను ఎప్పుడు వినలేదు, ఫ్యూచర్లో వింటానని కూడా అనుకోలేదు. ఇంత క్రూరంగా చదువుకోకపోతే ఇంతే ఉంటుంది వ్యవహారము, జ్ఞానం తక్కువ ఉంటుంది, ఏదన్నా మూర్ఖంగా చేస్తారు, చదువుకునే వాళ్ళే ఇట్లాంటివన్నీ చేస్తారని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కూడా కామెంట్లో చూడండి. అండ్ పరువు ముఖ్యమా, సొంత బిడ్డను ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఉన్న వాళ్ళు ప్లాన్ చేసి ఆ విధంగా చేయడం అనేది నిజంగా అసలుకు చదువు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎందుకే ఇంపార్టెంట్, కొంచెమన్నా సంస్కారం. అంతమంది ఉన్నారు, వాళ్ళ అన్నలు ఉన్నారు, వాళ్ళ అమ్మలు ఉన్నారు, వాళ్ళ నాయనలు, అది ఎంతన్నా ప్రాబ్లం ఉండని. ఈమె ఒక్కతే లోకంలో ఆ ఊర్లో ఎవ్వరు లవ్ చేయలేదు, ఈమె ఒక్కతే చేసింది, ఈ పాపకు ఒక్కదానికే రిలేషన్ ఉందంటే యాక్సెప్టబుల్, ఓకే. ఇంటింటికి ఉన్నారయ్యా స్వామి, రెండో తరగతి పిల్లోని కూడా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు, రెండో తరగతి పిల్లలకు కూడా బాయ్ ఫ్రెండ్ ఉన్నారు. నువ్వు యాక్సెప్ట్ చేసి చెయ్యి, నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేకుంటే లేదు. దానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ అమ్మాయిని అంత విఘాతకంగా ఆ అమ్మాయిని హతమార్చడం అనేది నిజంగా చాలా బాధాకరం. 17 సంవత్సరాలు మెచ్యూరిటీ లేదు, తెలుసో తెలియకనో ఆ అమ్మాయి నిజంగా చేసింది. ఓకే, వాళ్ళకి తెలిసింది, వాళ్ళు చెప్పినారు, వినలేదు. వినకపోతే వేరే మార్గం ఉంటుంది, దానికి మీరు అంత దారుణం చేసేస్తారా? అసలుకు ఇట్లాంటి వాళ్ళకు, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకు వీళ్ళని ఏమనాలి? అసలుకు వీళ్ళను తిక్కోళ్ళు అనాలనా, లేకుంటే వీళ్ళకి ఏమన్నా ఆ పరువు ఏంది పరువు అబ్బా వాళ్ళకి తిని ఉందా ఉందా ఖానా హైకా తిన్నీకు ఉందా ముందు, ఏముంది వాళ్ళకి పరువు ఏముంది, ఎంత ఉన్నాయి, ఎంత డబ్బులు ఉన్నాయి అంటే తిన్నా తినకుండా మీకు పరువు కావాలన్నా, ఎందుకు పరువు అనేది నా క్వశ్చన్. పరువు ఎందుకు అబ్బా? ఇప్పుడు బిడ్డ లేదు, పరువు ఉంది, ఇప్పుడు అబ్బా పరువు ఉంది, బిడ్డ అట్ట చేసినందుకు వేసేసినారు, ఏమొస్తుందో మీకు ఇంకా చెప్పాలా? జైల్లో కూర్చుంటారు, ఇప్పుడు లాయర్లకు లెక్కలు కట్టుకోవాలా, మీరు ఉండేదే ఆడికాడికి ఉంటాయి, అవునా? మీకు ఏమొస్తుంది ఆమెను అట్ట చేసినందుకు? ఏదో ఆమె టైం బాగాలేదు చేసిందే చేసింది, మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవాలా లేకుంటే లేదు. మేజర్ అయినాక చేసినప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేయాల్సింది, ఇప్పుడు ఆమె మైనరే కాబట్టి కొంచెం సర్ది చెప్పుకొని అందరి కొంపలలో జరుగుతున్నాయమ్మా ఇటువంటివి, నువ్వేదో తెలిసి తెలియక చేసినా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఏదో కొంచెం గట్టిగా చెప్పుకోవడమో కొట్టడమో తిట్టడమో చేయాలి. కానీ ఇంత దారుణం వాళ్ళ పేరెంట్స్.
Never ever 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 expected. నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లా చేస్తారు. అది కూడా అది చూసిన తర్వాత కూడా నేను ఒక చిన్న షార్ట్ పెట్టడం జరిగింది. అసలు పేరెంట్స్ అట్లా చేయరు, అంత ఘోరంగా చేయరు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అంత ఘోరంగా అయితే చేయరు అనుకున్నాను. ఆ అమ్మాయి ఎంత వేదన పడి ఉంటుందో, ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో, సొంతం అయిన వాళ్ళే ఎవరికి చెప్పుకుంటుంది అసలు అంత దారుణం. నిజంగా ఇటువంటివి జరగకూడదు. అండ్ జనాలకు కొంచెం జ్ఞానం పెరగాలి అండ్ పరువు ప్రతిష్టలు తగ్గాలి. ఏమి రాదు మీ పరువులతో, మీకు ఏం 10 వేసాలు రాదు. జైల్లో కూర్చుంటారు అంతే, ఇంకా అందరూ కూర్చుంటారు, ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరూ కూర్చుంటారు. దీనివల్ల మీకు ఏం ఉపయోగం ఉండదు. దయచేసి ఇంకా ఎవరన్నా ఇటువంటి ఐడియాలు ఉన్నా చూడు, ప్రేమ అనేది కామన్ అబ్బా. ఇప్పుడు మీ కాలంలో కామన్ కాకపోవచ్చు, మీరు ఎప్పుడో భూమి పుట్టక ముందు పుట్టినారు, మీ కాలంలో కామన్ కాకపోవచ్చు. ఈ జనరేషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఉంటాయి. మీరు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళని చెప్పుకోరి. పరిస్థితి బాగాలేకుంటే ఏజ్ వచ్చిన తర్వాత ఎవరికొకరికి ఇచ్చి పెళ్లి చేయరు, దాని తర్వాత వాళ్ళ ఇష్టం ఇంకా దాని తర్వాత. కానీ ఈ రకమైన దారుణాలు చేయడం అనేది అంత అంత దారుణంగా అమ్మాయిని హతమార్చడం అనేది నిజంగా చాలా బాధాకరం. మీకేమనిపించింది? నా గుండె పగిలిపోయింది. సొంతం నా చెల్లెలికే ఆ విధంగా జరిగిందని నాకు అనిపించింది. మీకేం జరిగింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఎస్, ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఈజీగా అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి. Thank you very much. And మీ అభిప్రాయాన్ని కూడా డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks.